నమస్తే, నేను ప్రియా. ముందుగా ఎస్పీ news తరపున మా అభిమానులకు, శ్రేయోభిలాషులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
అక్షయ పాత్ర ముగిసింది. తూర్పు తెల్లవారే వేకువలో తొలి మంచు తెరలు తొలగే సమయంలో హరిరామ సంకీర్తనలతో గోదారి పల్లెలను మేల్కొలిపి రంగవల్లుల చుట్టూ కలియ తిరుగుతూ పండిత పామరులను అలరిస్తూ అలౌకిక ప్రపంచంలో లౌక్యానికి అల్లంత దూరంగా భారంగా బతికే సంక్రాంతి సంబరంగా సంప్రదాయ జీవనం సాగిస్తున్న హరిదాసులకు హైటెక్ యుగంలో కాలం చెల్లింది. అక్షయపాత్ర కాలగర్భంలో కలిసిపోయే అంతిమ గడియలను లెక్కిస్తోంది. తరాలు మారిన గ్రామాల అంతరంగాలు మా అంతరాత్మలను ఆదరణ కరువైన అక్షయ పాత్ర పోషిస్తున్న హరిదాసుల బతుకు చిత్రాన్ని సంక్రాంతి స్పెషల్లో చూద్దాం.
ఎంత కొని పాడితి కృష్ణార్పితం రామా.
జై పుండరీకాక్ష గోవిందో హరి. లక్ష్మణునికి చేయించి ముత్యాల పథకము రామచంద్ర. జై శ్రీమద్రమహరమణ గోవిందో హరి. జయ కోరల రామచంద్ర.
ఈ వరదాసుకి తిరిగేదండి. ప్రతి గ్రామం తిరుగుతామండి. ధనుర్మాసం స్టార్టింగ్ నెలగంట పట్టిన కాడి నుంచి ఈ నెలలు కూడా గ్రామంలో తిరుగుతామండి. ఇదివరకంటే మాకు జీవనాధారం ఉండేదండి. ప్రతి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఇదివరకు పల్లెలు పట్టుకుని రోడ్డు మీద నుంచి ఉండేవారు. ఇప్పుడు మేమైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే తరాలు మారినా కానీ మాకు జీవనాధారం ఏం కాపాడతలేదండి. ఇతర మతాలు ఎక్కువైపోయి మమ్మల్ని పట్టించుకోవడం కూడా మా జరుగుతలేదండి. ఈ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని, మా జీవనార్థం ఏమైనా కలిగించాలని మేము కోరుకుంటున్నామండి. జై శ్రీరామ్.